ఒకరోజు ఒక అన్నకి ఎయిడ్స్ వ్యాధి వచ్చిందంటే ఆ అన్న దగ్గరికి నేను వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళా. ఆ అన్న దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు ఆ అన్న నాకు చెప్తున్న ఆ అన్న నాకు ఏం చెప్పాడంటే, తమ్ముడా, ఆ అన్న మరణకరమైన పడ పడకల మీద పడి ఉన్నాడు, ఆయన దగ్గుతుంటే బ్లడ్ పడుతుంది. ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, తమ్ముడా, నా బ్రతుకులో సుఖమే లేదు తమ్ముడా, నా బ్రతుకులో సంతోషమే లేదు తమ్ముడా. నేను చిన్నప్పుడు నా తండ్రి చనిపోయాడు తమ్ముడా, నాకు ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నా తల్లి చనిపోయింది తమ్ముడా, నాకు ఒక చిన్న చెల్లి ఉంది తమ్ముడా, నా చెల్లికి ఆరు సంవత్సరాలు, నాకు పది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నా చెల్లికి ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చింది. నా పది సంవత్సరాల వయసులో నేను కన చిన్న చిన్న పనులు చేసుకొని ఆ వచ్చిన డబ్బుతో నా చె నేను కూరగాయలు తెచ్చి వండి తెచ్చిస్తే నా చెల్లి నాకు వండి పెట్టేది తమ్ము తమ్ముడా. నా చెల్లి మీ ఇద్దరు ఇలా బ్రతుకుతున్న సమయంలో మా పిన్ని నా దగ్గరకు వచ్చి చెప్పింది, అరా సత్యం సత్యం, నీ చెల్లిని మేము పోషిస్తామయ్యా, నువ్వు ఎలాగలా బ్రతుకు, నీ చెల్లి పెళ్లి మేమే చేస్తాము, మేమే ఉంచుకుంటాము, మంచి బట్టలు కొనిస్తాము, మంచి ఫుడ్ పెడతాము, మంచిగా మీ చెల్లిని మేమే చూసుకుంటాము అని చెప్పేసి అంటే మాతో పాటు పంపి అయ్యా అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళ చెల్లిని వాళ్ళ పిన్నికిచ్చి పంపించాడట వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి. ఆ చెల్లిని వాళ్ళ పిన్ని ఇష్టం వచ్చినట్లు వాడుకుంది పనులకి. ఆమె ఇంట్లో ఉన్న పనులన్నీ చేయించుకొని, ఇంట్లో ఉన్న పనులన్నీ చేయించుకొని, ఆవిడతో బండ చాకరీ గొడ్డు చాకరీ చేయించుకొని ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆమెను మరలా ఇంట్లో నుంచి తరిమి వాళ్ళ అన్న దగ్గరకు పంపించారు. ఆవిడకి ఇరవై సంవత్సరాలు వచ్చినప్పుడు ఇంట్లో నుంచి తరిమి పంపిస్తే వాళ్ళ అన్నయ్యలు అడిగాడట, ఏంటి పిన్ని పెళ్లి చేస్తున్నావు కదా, నా చెల్లిని ఎందుకు ఇంట్లో నుంచి పంపించావంటే, నేను చేయడం ఏంట్రా నీ చెల్లి పెళ్లి, అన్నగా నువ్వు ఉన్నావు కదా, దాని అన్న చచ్చిపోతే దాని పెళ్లి నేను చేసేవాడిని, నువ్వు బ్రతికే ఉన్నావు కదా, నీ చెల్లి పెళ్లి నేనెందుకు చేయాలి అని చెప్పేసి అంటే ఆయన ఏడ్చుకుంటూ మరలా, వాళ్ళు మోసం చేస్తే ఏడ్చుకుంటూ మరలా ఆ చెల్లి పెళ్లి చేయడానికి ఐదు సంవత్సరాల జీతానికి కొన్నాడట. ఆ రోజుల్లో ఐదు వేలు ఒక సంవత్సరం జీతానికి ఉంటే, ఐదు సంవత్సరాల జీతానికి ఉండి వాళ్ళ చెల్లి పెళ్లి చేస్తే, వాళ్ళ చెల్లి పెళ్లి చేసిన తర్వాత తాను పెళ్లి చేసుకుంటే తన భార్యకు హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి ఉంది. తన భార్యకు ఎయిడ్స్ ఉన్నారు, ఆ ఎయిడ్స్ ఈయనకు కూడా వచ్చింది, తన భార్య చనిపోయింది. రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైనా సుఖపడ్డారా? రెండో పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆయనకు సుఖం లేదు. ఇప్పుడు మరణ పడకల మీద పడుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, నా జీవితంలో సుఖమే లేదు తమ్ముడా, మా పిన్ని నన్ను మోసం చేసింది, అందరూ నన్ను మోసం చేశారు, అందరూ నన్ను దూరం చేశారు, నా బ్రతుకులో సుఖమే లేదు, నా బ్రతుకులో సుఖమే లేదు, సంతోషమే లేదు అని చెప్పేసి ఏడుస్తా ఉన్నాడు. ఈరోజు ఈ మాట అనే ఏడ్చే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. నా బ్రతుకులో సంతోషం లేదు, నా బ్రతుకులో సుఖం లేదు, నా బ్రతుకులో ఆనందం లేదు, నేను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నా సుఖమే పోయింది అని చెప్పే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. నా జీవితంలో నేను పుట్టిన కానించి ఇప్పుడు వరకు నా జీవితంలో సంతోషమే లేదు, సంతోషమే లేదు, సుఖమే లేదు, సుఖమే లేదని చెప్పే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు ఈ వర్తమానం ఏంటన్న సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నీకు సుఖం లేకపోతే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నిన్ను సుఖపెట్టగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఏ సంతోషాన్ని అయితే సాతాను నీ దగ్గర నుంచి దూరం చేసిందో, ఏ సంతోషాన్ని అయితే సాతాను నీ దగ్గర నుంచి వేరు చేసిందో, నువ్వు కోల్పోయిన ప్రతి విధమైన సంతోషాన్ని నీకు ఇవ్వగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నిన్ను సంతోషపరచగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. నీ బాధల నుంచి నిన్ను విడిపించగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో, ఏదైతే నువ్వు కోల్పోయావో దాన్ని నీకు తిరిగి ఇవ్వగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం. ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన నిన్ను బలపరచగలడు, ఆయన నిన్ను ఆదరించగలడు, ఆయన నిన్ను చేరదీయగలడు. దేవునికి స్తోత్రము కలుగునగాక.